జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. అష్టాదశ మహాపదార్థాలు ఏమిటో తెలుసా? అవేమిటో తెలుసుకుందామా మరి? చుట్టూ ఎవరు లేనప్పుడు నేను ఒక్కడనే కదా ఉన్నాను, నన్ను ఎవరు గమనించటం లేదు కదా అని తప్పుడు పనులు చేస్తూ ఉంటాం. ఇది మానవ సహజం. కానీ మనం చేసే కర్మలకి పద్దెనిమిది మంది సాక్షులు ఉన్నారండి. అవి జడ పదార్థాలే అనుకుంటాం కానీ కావండోయ్, అవేంటో తెలుసుకుందామా మరి? ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అనే నాలుగు వేదాలు, గాలి, నీరు, భూమి, ఆకాశం, నిప్పు అనే ఐదు మహాభూతాలు, సూర్యుడు, చంద్రుడు అనే ఇద్దరు, పగలు, రాత్రి, అంతరాత్మ, ధర్మం, యముడు, ఉదయము, సాయంత్రం. ఇవి ఈ లోకంలో ఉన్నటువంటి న్యాయస్థానాల్లో సాక్ష్యం చెప్పకపోవచ్చు, కానీ నిజానికి వీటి గమనిక నుండి మనిషి ఏమాత్రం తప్పించుకోలేడండి. ఎందుకంటే ఇవి మూగ సాక్షులు, అనుక్షణం నీడలాగా పర్యవేక్షిస్తూనే ఉంటాయి. కాబట్టి వీటి నుంచి తప్పించుకోవడం సాధ్యం కాదు. కాబట్టి ఓ మానవుడా, తస్మాత్ జాగ్రత్త.